అందరూ నమస్కారం, నేను మీ రమేష్ టూ పాయింట్ ఓ. మీకు అర్థమై ఉంటుంది, ఈ వీడియో మనం అన్న టూ డాట్ ఓ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. వైఎస్ జగన్ గారు ఒక నాలుగు వారాలు విదేశాలన్నీ బాగా తిరిగి వెనక్కి వచ్చారు. వచ్చిన తర్వాత కార్యకర్తల్లో ఉత్సాహం రేకెత్తించడానికి నేను టూ పాయింట్ ఓ అన్నారు. అలాగే ముప్పై సంవత్సరాల మంది గవర్నమెంట్ అన్నారు. అబ్బా, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, why not one seventy five, why not three seventy five. దీని గురించి మన ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే, దారిలో ట్రేడ్ పండితులు చాలామంది కనిపించి ప్రజలు ఇలా అనుకుంటున్నారు అని నాకు చెప్పారు. అది నేను మీకు చెప్తున్నాను. మనం ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోవాలి, ఒక వ్యక్తి one dot O two dot O అని ఎలా పెడతారంటే, వన్ డాట్ ఓ వన్ డాట్ జీరోలో బేసిక్గా మనం ఒక నలభై శాతం సాధించాం, అలాగైతే టూ పాయింట్ ఓలో డెబ్బై శాతం సాధించాం అని ఉద్దేశంతో పెట్టుకునే మైల్ స్టోన్లు. అంతేగాని దీన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు అనంటే, వన్ డాట్ జీరోలో మీరు చేసిన విధ్వంసం సరిపోలేదు కాబట్టి టూ డాట్ ఓలో మొత్తం అందరినీ బ్లాస్ట్ చేసేస్తారా అన్న ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఉదాహరణతో నేను చెప్తాను. ఇప్పుడు ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్ గారు ఓడిపోయారు. ఆయనకి పదకొండు సీట్లు వచ్చాయి. మిగిలిన కూటమికి ఎన్ని సీట్లు వచ్చాయి అందరికీ తెలుసు. అయితే అమరావతి అనే నగరాన్ని రాజధానిగా నిర్మించడానికి ఎంత కష్టపడుతున్నారు అన్నది కూటమి నాయకుల గురించి మనం వేరే చెప్పనవసరం లేదు. అంటే ఇప్పుడు ప్రజల్లో టూ డాట్ ఓ జగన్ గారి గురించి ఒక ప్రశ్న వస్తుంది. వాళ్ళు ఏమడుగుతారంటే, మీరు అమరావతిని ఐదు సంవత్సరాలు పూర్తిగా పట్టించుకోలేదు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇప్పుడు మరలా ఐదు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి దాన్ని కట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు ప్రపంచ బ్యాంక్కి లెటర్లు కూడా రాయిస్తున్నారు, వీళ్ళకి నిధులు గ్రాంట్ చేయకండి అని. అంటే ప్రజలకు క్లియర్గా తెలుసు, one dot zero two dot జీరోలో కూడా అమరావతిని మీరు రాగానే కూల్చేస్తారు, లేదా అక్కడ ఎట్టి పరిస్థితుల్లో మరి డెవలప్ కానివ్వరు. అంటే ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి ఏదైతే ఉందో, ఈ లక్షల కోట్ల ప్రపంచ బ్యాంక్ అప్పులు నిధులు ఏమైతే ఉన్నాయో వాటి పరిస్థితి ఏంటి అన్న ప్రశ్న టూ డాట్ ఓ అని వినబడగానే ప్రజలు మొదటగా ప్రశ్నించుకునే విషయం. మరి టూ డాట్ ఓ అంటే దాని అర్థం అమరావతి విధ్వంసం, అంటే ఎన్నాళ్ళు కష్టపడి తెచ్చిన దాన్ని పూర్తిగా కూల్చివేయడం.
ఇక టూ డాట్ ఓ అంటే ఏంటి? మీరు రోడ్ల మీద తిరగడానికి కావలసిన చెట్లన్నీ కొట్టించి, ఎందుకంటే మీకు సెక్యూరిటీ నిమిత్తమే, అలాగే రోడ్లు ఎక్కడ పడితే అక్కడ బారికేడ్లు పరదాలు కట్టారని. అంటే టూ డాట్ ఓలో ఏం జరుగుతుంది? ఇంకా పూర్తిగా ఆంధ్ర రాష్ట్రంలో చెట్లే మరి ఉండవనా? ఇంకా పరదాలు వాటిని ఇంకా బారికేడ్లని శాశ్వతంగా ఉంచేస్తారు. అంటే ఇప్పుడు తొలగించినవి ఎందుకంటే జస్ట్ పరదాలు ఆ మెటీరియల్తో తయారైన చ క్లాత్తో తయారైనవి కాకుండా మీరు ఇనప బారికేడ్లు ఇనప పరదాలు కడతారు. ఇదా టూ డాట్ ఓ చేసే పని. ఇంకాస్త ముందుకెళ్తే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి బదులు యేసుక్రీస్తుని ఏమైనా ప్రతిష్ఠ ప్రతిష్ఠించి అక్కడ రోజు ప్రార్థనలు ఏమైనా చేస్తామా టూ డాట్ ఓ అంటే? పర్లేదు. ఇంకా ఇలా మనం మాట్లాడుకోవాలనుకుంటే మన దగ్గర చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే మనం వన్ డాట్ జీరోలో విధ్వంసం చేస్తేనే కదా మనకు పదకొండు సీట్లు ఇచ్చింది. అంతేగాని వన్ డాట్ టూలో మనం ఏదో డెబ్బై శాతం ప్రజలకు మంచి చేస్తే టూ డాట్ ఓలో వంద శాతం చేయడానికి. ఇది ప్రధానంగా మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం ఇందులో ఏంటంటే, వన్ డాట్ జీరోలో నేను విధ్వంసం చేశాను, టూ డాట్ జీరోలో ఇంకాస్త విధ్వంసం చేస్తానంటే ఎవరు వినరు. లేదు, నేను ఇప్పుడు అర్జెంటుగా మారిపోయాను, టూ డాట్ ఓ అంటే వన్ డాట్ జీరోతో సంబంధం ఉండదు, నేను విధ్వంసం మానేసి ఇప్పుడు ఒక మారిన మనిషిని, నేను ఖచ్చితంగా ఇక్కడ ప్రజల కోసం కార్యకర్తల కోసం పనిచేస్తాను అంటే అప్పుడు కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అంటే ఏ యాంగిల్లో చూసినా టూ డాట్ ఓని పెద్దగా ఎవరు నమ్మే పరిస్థితి ప్రస్తుతానికి లేదు. అలాగని ప్రజలంతా నిత్యం ఒకేలా ఉండిపోతారని ఏం గ్యారంటీ లేదు. కాకపోతే ముఖ్యంగా ఒక విషయం ఖచ్చితంగా ఆయన మంచి అభిమానులు, అంటే హార్డ్ కోర్ అభిమానులు, అంటే వీళ్ళు పెచ్చ ఎదవలు కామెంట్లు పెట్టేవాళ్ళు కాకుండా నిజమైన అభిమానులు కూడా బాధపడేది ఏంటంటే, మీరు ఏ కారణం వల్ల సీట్లు కోల్పోయారు అన్నది ఒకసారి ఆలోచించండి. దానికి సంబంధించిన లిస్ట్ అంతా ఒకసారి తయారు చేసుకోండి. మీరు కోల్పోయింది దేనికి అంటే లా అండ్ ఆర్డర్ సరిగా మెయింటైన్ అవ్వలేదా? Okay, law and order maintain చేయడానికి ఏం చేయాలి? లేదా మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడంలో ఓడిపోయారా? దాన్ని బాగు చేయడానికి ఏమైనా చేయగలరా? మీరు ప్రజాపక్షాన్ని పోరాడడం మానేశారు, దానికోసం మీరు ఏమైనా చేయగలరా? ఇలాంటి లిస్ట్ ఏమైనా వేసుకొని టూ డాట్ ఓ అంటే ప్రజలు చూస్తారేమో కానీ ఏమీ లేకుండా ఏదో కార్యకర్తల్లో కాస్త ఎనర్జీ రావడం కోసం చెప్పే డైలాగుల్ని రోబో టూ డాట్ ఓ. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.